రాక్షసులందరినీ కూడా పిలుస్తాడు. పిలిచి ఈ నారాయణుడు విష్ణు నా తమ్ముణ్ణి చంపాడు కదా, ఆయన ఎక్కడ ఉంటే ఎక్కడుంటాడు ఆయన? భగవంతుడు ఎక్కడుంటాడంటే ఎక్కడైతే దాన ధర్మాలు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే భజనలు కీర్తనలు జరుగుతుంటాయో, ఎక్కడైతే తపస్సు చేసుకుంటూ ఉంటారో, ఎక్కడైతే మంచి జరుగుతూ ఉంటుందో అక్కడ భగవానుడు ఉంటాడు. కనుక ఈ లోకంలో ఎవరు తపస్సు చేసినా సరే వారందరినీ కూడా చంపేయండి, అలానే ఎక్కడ కూడా ఆయన పేరు వినిపించకూడదు, మొత్తం నా పేరే ఉండాలి అని. ఇది రాక్షస ప్రవృత్తి అంటాం. మనకి కలికాలంలో కలియుగంలో కూడా మనం చూస్తాం, అంతా నాదే, అంతా నేనే, నాకు ఎదురెవరు ఉండకూడదు, ఇదంతా చేసింది నేనే, ఇదంతా నాదే అని మనం అంటూ ఉంటాం. దీన్నే రాక్షస ప్రవృత్తి అంటాడు. అంటే హిరణ్యకశ్యపునికి తెలియదా అంటే తెలుసు. తమ్ముడు చనిపోయినప్పుడు తల్లికి ఎన్నో వాక్యాలు ఆవిడ బాధపడుతూ ఉంటే తన తల్లికి చెప్తాడు, అమ్మా ఎందుకు దుఃఖపడుతున్నావు, ఈ శరీరం ఏమైనా శాశ్వతమా, ఈ శరీరం ఎప్పటికి ఉండేదా, ఈ లోపల ఉండేటువంటి ఆత్మనే కదా నశించనిది, ఈ ఆత్మ భగవానుడు మనం చేసినటువంటి పూర్వజన్మ కర్మ అనుభవించడానికి ఇచ్చినటువంటి ఒక శరీరమే కదా, ఈ శరీరం పోతే ఈ శరీరం గురించి ఎందుకు ఏడుస్తున్నావు, ఇదేం శాశ్వతమైంది కాదు కదా అని ఇలాంటి నీతులు ఎన్నో చెప్తాడు హిరణ్యకశ్యపుడు. ఆయనకి తెలుసు, ఓ భగవంతుడు ఉంటాడు, మనల్ని సృష్టిస్తాడు, ఆ కర్మ ప్రారబ్ధం అనుభవించడానికి ఈ శరీరం ఉందని. అయినా తెలుసు, తెలవడం వేరు, మనం అందరికీ చెప్పడం వేరు, మనం ఆచరించడం వేరు. కనుక హిరణ్యకశ్యపునికి ఆచరణ లేదు. ఎప్పుడైతే ఈ అహంకారం పెరిగి అది ఉండేటువంటి ఋషులందరినీ కూడా సంహరిస్తూ ఉన్నాడు. ఇలా సంహరిస్తూ ఉంటే ఈయనకి సంతానం కలుగుతుంది. నలుగురు కుమారులు అని చెప్తాడు. దాంట్లో ప్రహ్లాదుడు కూడా ఈయనకి కొడుకుగా జన్మిస్తాడు. ఆ ప్రహ్లాదుడు మంచి హరినామ సంకీర్తన, ఎప్పుడు నారాయణునే స్మరిస్తూ ఉండేటువంటి వాడు. ఎప్పుడు తమకు ఉండేటువంటి గురువులందరూ పాఠం చెప్పినా ఇది కాదు, మనదంతా కూడా ఈ ఉండేటువంటి ఈ నారాయణుడు ఇవన్నీ ఏం లేవు, మనమందరం కూడా ఒక మంచి రజోగుణాన్ని కలిగి ఉండాలి, తమో గుణాన్ని కలిగి ఉండాలని ఆ రాక్షస నీతి, ఆ ప్రవృత్తి ఏదైతే ఉంటుందో అని చెప్పినప్పటికీ కూడా ఆయన ఎప్పుడూ కూడా నారాయణ స్మరణ చేస్తూ మిగతా వారి స్నేహితులందరికీ కూడా ఈ నారాయణ నామస్మరణం గురించి చెప్తూ ఉండేటువంటి వాడు. అయితే ఇదంతా ఆయనకి ఎందుకు వచ్చింది అంటే, ఈ హిరణ్యకశ్యపుని భార్య గర్భవతిగా ఉండే సమయంలో నారదుడు ఈ గర్భవతి అంటే ఈ యొక్క ప్రహ్లాదు కడుపులో ఉండే సమయంలో నారదుడు ఈయనకి ఈ నారాయణ మంత్రాన్ని ఉపదేశం చేసి కొన్ని మంచి విషయాలు తెలియజేస్తాడు. చేసినప్పుడు ఈయన పుట్టిన తర్వాత ఎప్పుడైతే గర్భంలో ఉండేటువంటి శిశువు అవన్నీ కూడా గ్రహించి, మనం కూడా చెప్తాం కదా, గర్భవతులుగా ఉండేటువంటి స్త్రీలు చక్కగా ఏదో అక్కడ ఉండేటువంటి రామాయణ పారాయణము, భగవద్గీత పారాయణము, ఏదో సీతా కళ్యాణము ఇట్లాంటివి చదువుతూ ఉంటే పుట్టేటువంటి పిల్లలందరూ కూడా సుగుణవంతులు, మంచి గుణవంతులు పుడతారని అట్లనే నారదుడు ఆయనకు ఉపదేశం చేస్తాడు. చేసినప్పుడు ఆ ఉపదేశం చేసినటువంటి గురువు అంటాం కదా, ఆ గురువుని ఆశ్రయించి ఉన్నాడు ప్రహ్లాదుడు. గురువుని ఆశ్రయించకుండా ఉండేటువంటి వాడు హిరణ్యకశ్యపుడు. అందుకే ఏ మానవుడైనా తరించడానికి ఒక గురువు అనేటువంటి వాడు ఉంటే ఆ గురువు ద్వారా తరించడానికి సులభంగా ఒక మార్గం మనకు దొరుకుతుంది అని ప్రహ్లాద చరిత్ర మనకు తెలియజేస్తుంది. అయితే ఈ యొక్క ప్రహ్లాదుడు ఏదైనా హిరణ్యకశ్యపునికి వ్యతిరేకంగా చెప్తూ ఉండేటువంటి వాడు. అట్లా అని తండ్రి అంటే గౌరవం లేదు, లేదా అంటే ఉంది గౌరవం. ఇట్లా ఉండేటువంటి సమయంలో ఒకసారి హిరణ్యకశ్యపుడు తమ కుమారుని చదివించిన తర్వాత పిల్లలు ఆ ఉండేటువంటి గురువు గారిని పిల్లవాడిని తీసుకొని రా అంటే తీసుకొని వచ్చిన తర్వాత, నాయన ఇన్ని రోజులు చక్కగా నువ్వు విద్యాభ్యాసం చేశావు కదా, అసలు ఏమిటి విద్యలో ఉన్నటువంటి ఏంటయ్యా నువ్వు నేర్చుకున్నది అని అడిగినప్పుడు ప్రహ్లాదుడు చక్కని విషయాన్ని తెలియజేస్తాడు. నాన్న, ఇదంతా శాశ్వతమైంది కాదు, మనం నడిపించేటువంటి వాడు ఒక ఆయన ఉన్నాడు. ఇదంతా మనం ఏదో నేను నడిపిస్తున్నాను, ఇదంతా నేను చేస్తున్నాను అని చెప్తూ ఉంటాం, కానీ ఈ నేను నాది ఏం లేదా, అంతా నడిపించేది ఆయన్నే అంటాడు. ఆయన అంటే ఎవరు అంటే విష్ణువు అంటాడు. అప్పుడు హిరణ్యకశ్యపుడికి చాలా కోపం వస్తుంది. వచ్చిన తర్వాత హిరణ్యకశ్యపుడు ఆ యొక్క ప్రహ్లాదుని అనేక విధములుగా శిక్షలు వేస్తాడు. ఏం వేసినప్పటికీ కూడా ఆయన ఒకటే, ఈ శరీరం నాది కాదు, ఇదంతా భగవంతుందే అని భగవంతుని మీద పూర్తి విశ్వాసాన్ని ఉంచి ఆయననే శరణు వేడుతూ ఉండేటువంటి వాడు ప్రహ్లాదుడు కనుక ఆయనకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి వాడు. ఒక రోజున ఇద్దరికి వాగ్వాదం ఏర్పడుతుంది. ఏర్పడిన తర్వాత, ఏమా విష్ణు విష్ణు అంటున్నావు, ఎక్కడున్నాడు విష్ణు, కనిపించాడా నీకు ఎప్పుడైనా, ఎక్కడున్నాడు విష్ణు అంటే ప్రహ్లాదుడు చెప్తాడు, నాన్నగారు విష్ణువు దర్భ అంటే గడ్డితో మొదలు పెడితే ప్రపంచంలో అత్యంత పెద్దనైనటువంటిది విలువైనటువంటిది ఏదైతే ఉందో, అంటే ఈ యొక్క గడ్డితోటి మొదలు పెడితే ఆ పెద్దనైన వస్తువు వరకు అంతటా ఆయనే వ్యాపించి ఉన్నాడు. అంతర్బహిశ్చ నారాయణ ఊర్ధ్వశ్చ నారాయణ అధశ్చ నారాయణ అంతర్బహిశ్చ నారాయణ అని, అంటే ఎక్కడైనా ఆయన నిండే ఉన్నాడు. చెట్లలో, పుట్టలలో, పుట్టలలో ఎక్కడైనా ఆయనే ఉన్నాడు అంటాడు. అన్నప్పుడు ఏం విష్ణు ఎక్కడైనా ఉన్నాడు అంటున్నావు కదా, ఈ స్తంభంలో ఉన్నాడా నీ విష్ణు అని అన్నప్పుడు, ఓ తప్పకుండా ఒక గడ్డి పూసలే ఉన్నప్పుడు ఈ స్తంభంలో ఎందుకు ఉండడు, తప్పకుండా ఉంటాడు అని చెప్పినప్పుడు ఆ యొక్క హిరణ్యకశ్యపుడు తన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క గదతో ఆ స్తంభాన్ని కొట్టినప్పుడు ఆ స్తంభంలో నుంచి ఆవిర్భవించినటువంటి వాడు నృసింహస్వామి. అయితే ఆ నృసింహస్వామి ఆవిర్భావం నిజంగా ఆయన కోరుకున్నటువంటి కోరిక ఎటువంటిది అంటే, నేను పైన చావకూడదు, కింద చావకూడదు, అలానే మనిషితో చావకూడదు, మృగంతో చావకూడదు, అలానే జీవం ఉన్నటువంటి వాటితో చావకూడదు, జీవం లేనటువంటితో లేనటువంటి వాటితో చావకూడదు. ఇట్లా అనేకమైనటువంటి కోరికలు కోరాడు ఈయన తాను ఎప్పటికీ ఉండడానికి. మరి ఒక భక్తుడు నృసింహస్వామి చాలా వైభవమైనటువంటి మూర్తి. ఎప్పుడు మనం ఒకసారి మనస్ఫూర్తిగా పిలిచేటువంటి దైవం ఏదైనా ఉంది అంటే అది మన నృసింహస్వామి అని చెప్తారు. కనుక ప్రహ్లాదుడు ఇందులో ఉన్నాడు అని మనస్ఫూర్తిగా ఆయన విశ్వసించి చెప్పాడు గనక ఒక భక్తుని మాట నిజం చేయడానికి ఆవిర్భవించినటువంటి గొప్ప మూర్తి నృసింహావతారం. కనుక ఆ నృసింహస్వామిని ఆరాధించిన, సేవించిన, ఆయన యొక్క నామాన్ని స్మరించిన మనకుండేటువంటి ఏ కష్టమైనా తొలగిపోతుంది. అయితే అప్పుడు నృసింహస్వామి ఆవిర్భవించాడు. ఆవిర్భవించిన తర్వాత హిరణ్యకశ్యపుడు అంటున్నాడు, ఎంత అహంకారం ఆయనకి, ఆ ఈయన విష్ణు ఇప్పుడు దొరికాడు నాకు అని చేతిలో ఉండేటువంటి గదను తీసుకొని స్వామి మీదికి విసిరినప్పుడు ఆ యొక్క నృసింహస్వామి చాలా ఆవేశమైనటువంటి అవతారంతో ఆవిర్భవించాడు. ఆయనను చూస్తూ ఉంటే ఆ కళ్ళలు మిడిమిట్లు కొలిపేట్టుగా, అంటే ఆ కళ్ళు మెరుస్తూ ఉన్నాయట. ఆ హిరణ్యకశ్యపుడు చూడలేకపోతున్నాడు. ఆయన గదని అక్కడ పక్కన పారవేసి ఆ హిరణ్యకశ్యపుని ఒకసారి చేతిలోకి తీసుకొని అక్కడ ఉండేటువంటి వారి ఇంటిలో ఉండేటువంటి కడప అంటాం కదా, ఆ కడప మీద కూర్చొని రెండు చేతులతో గోర్లతో ఆయన యొక్క వక్షస్థలాన్ని చీల్చి ఆ పేగులు మెడలో వేసుకుంటాడు నృసింహస్వామి. అంటే దేవతలందరినీ, అంటే బ్రహ్మాది విష్ణు శివాది దేవతలందరినీ కూడా గడగడలాడించిన హిరణ్యకశ్యపుణ్ణి ఆ నృసింహస్వామి ఒక భక్తుని మాట నిజం చేయుట కొరకు ఆవిర్భవించి ఆయని హిరణ్యకశ్యపుని వధించినటువంటి రోజు ఈ రోజు. నృసింహస్వామి ఆవిర్భవించినటువంటి రోజు ఈ రోజు. కనుక అటువంటి నృసింహస్వామి ఆవిర్భావం సాయంకాలం పూట జరిగింది. కనుక ఈ నృసింహ జయంతి రోజు మన పుల్లూరు బండ క్షేత్రం మన స్వామి కూడా స్వయంభూగా వెలిసినటువంటి మూర్తి. అంటే ఎప్పుడైనా తనంతట తాను వెలిసినటువంటి క్షేత్రంలో చాలా మహిమ ఉంటుంది. అట్లే మన నరసింహస్వామి కూడా చాలా విశేషమైనటువంటి మహిమ కలిగినటువంటి మూర్తి మన స్వామి. కనుక ఆ స్వామికి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ నృసింహ జయంతిని పురస్కరించుకుని నూట ఎనిమిది కలశముల చేత అభిషేక కార్యక్రమాన్ని మనం ఇప్పుడు ఆరంభం చేసుకుంటూ ఉన్నాం. అది అయిన తర్వాత స్వామికి లక్ష్మీ నరసింహ హోమం, తర్వాత సాయంకాల సమయానికి సుమారు నాలుగు నాలుగున్నర ఐదు సమయానికి స్వామి ఆవిర్భవించే సమయం కనుక స్వామిని ఊయలలో వేసి మనం అందరం కూడా ఆ స్వామిని ప్రార్థిస్తే తప్పకుండా ఈ రోజంతా కూడా ఈ యొక్క క్షేత్రంలో మనం ఆ నామస్మరణ, ఆ స్వామిపై విశ్వాసాన్ని ఉంచి ఈ కార్యక్రమంలో మనం పాల్గొంటే మనకు ఉండేటువంటి కోరికలన్నీ, ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అలానే ఈ యొక్క స్వామి ఈ పుల్లూరు బండలో ఉండేటువంటి స్వామి చాలా విశేషమైన ఫలాన్ని ఇచ్చేటువంటి వాడు. ఎప్పుడైనా మనం విశ్వాసంతో భగవాన్ని ప్రార్థిస్తే ఏదైనా ఇచ్చేటువంటి గొప్ప అద్భుతమైన శక్తి కలిగినటువంటి మూర్తి మన నరసింహస్వామి. ఇక్కడ ఒక ముప్పై రెండు ప్రదక్షిణాలు, అంటే నృసింహ మంత్రం కూడా ముప్పై రెండు అక్షరాలు కనుక ముప్పై రెండు ప్రదక్షిణాలు మనం అనుకుని చేస్తే తప్పకుండా నెరవేరుతుంది. ఎప్పుడు అంటే మనకి భక్తి విశ్వాసం కలిగి ఉన్నప్పుడు. కనుక ఇప్పుడు మనందరం కూడా అభిషేక కార్యక్రమాన్ని ఆరంభం చేసుకుందాం. మీ అందరికీ కూడా ధోతి ఎవరైతే కట్టుకొని ఉంటారో వాళ్ళకి స్వాములకి ఒక కలశాన్ని ఇస్తే ఒక ప్రదక్షిణంగా మనం లోపలికి వెళ్ళి స్వామికి అభిషేక కార్యక్రమాన్ని ఆరంభం చేసుకుందాం. ఓ లక్ష్మీ నరసింహ భగవానికి, వెంకటేశ భగవానికి.
చార్జర్ నీ దగ్గర పెట్టుకో, తర్వాత తీసుకుందాం.
పండి పండి పోవచ్చు.
లైవ్ ఇస్తున్నా. లింక్ పెట్ లింక్ లేదు కదా, లింక్ ఉంటుంది చూడు.
స్వామి బనీలు కూడా ఇప్పోయి. అరే సాయి
ఉండనా రంగన్న ఉండను ఉండను కాని కాని
భగీరథ స్వామి స్వామి మడ వెళ్ళండి.
తెలుసా రంగజాను?
ఇప్పుడే
పోవాలి అడిగి ఇవి ఎత్తేదాకా ఉన్నామా వద్దు. లోపలికి వెళ్ళిపోతాం. కంకణాలు అవి స్వామి మీద పెట్టినా వీళ్ళందరూ కట్టాలి కంకణాలు.
పెట్టినా
వీళ్ళందరూ కంకణాలు కట్టుకోండి.
తిరిగి రావాలి. అంటే మూడు నాలుగు రోజుల ప్రోగ్రామ్ పెట్టుకున్నాం.
ఎట్లా అన్న వెహికల్
రాంగ్ ఎట్లా పోయేటప్పుడు ఎట్లా ఉంటుంది?
పెద్దది తీసుకొని ఉంటారు అన్న వెహికల్,
మన మా ఊరు ఎల్లమ్మ ఉంది నాందేడ్. మామూలు విషయం కాదు. అన్ని అన్సూయదే ఉంటుంది, అన్ని దత్తాత్రేయ ఉంటుంది.
పెద్ద వెహికల్ అన్న, పెద్ద వెహికల్ అయితే అందరికి కంఫర్ట్ ఉంటుంది, నలుగురే కదా అన్న.
మామూలు దర్శనం కాదు ఇక. దత్తాత్రేయ పుట్టిన ప్లేస్ అసలు. గాణగాపురం అది వేరే రూట్. మళ్ళా నువ్వు రాంగా లెఫ్ట్ సైడ్ వస్తుంది, కర్ణాటక పోతుంది. నాందేడ్ దగ్గర వస్తుంది. నేను చెప్పేది మా ఊరు ఎల్లమ్మ. రెండు శక్తి పీఠాలు కలుగుతాయి. తుల్జాభవన్ ఒకటి, తుల్జాభవన్ పోయేటప్పుడు పోతున్నాం. ఎయిటీ పర్సెంట్ అయిపోయింది ఇండియా, ఒక ట్వంటీ టెన్ ట్వంటీ పర్సెంట్ ఉంది. ఒకటి నేపాల్ ముక్తిలింగం బాగుంది
అభిషేకం మీ ఎదురుగా దేవుడు లేకపోతే లోపల నాకు
లోపల స్వయం లక్ష్మి.
ఏం లాగా ఇటు ఏదో ఇటు సైడ్ ఇటు సైడ్ అక్కడ పెట్టేస్తా పోయి.
మనిషికి
కాదే భయ్యా
ఒకసారి పెరుమాళ్ళకి ఆరాధన చేశాడు పోతా. నాన్న నువ్వు లోపల అభిషేకం చేస్తుంటావా? నువ్వు ఇంటికి పోస్తుంటావా? వీళ్ళు పోయమంటావా? నువ్వు కొంతసేపు పోసి వస్తావు, నీ ఇష్టం ఎట్లయినా సరే.
అన్నయ్య కట్టినారా?
నేను కట్టుకుంటా.
నేనే చెప్పాను, పైసలు కట్టుకోసం ఆయన అని చెప్పు, పంచ కట్టుకోవడం కోసం ఆయన చెప్పు.
అన్నా పంచన అంటన్నా.
అన్నా భయ్య దగ్గర పంచిస్తాను కదా, ఇది
మీ పైన నా సెల్లుది.
చూడండి అన్న అన్న శిష్యుడు.
అరే ఏ ఆ చిన్న విగ్రహాన్ని మీదే పెట్టు.
ఇది కూడా అభిషేకం.
ఓకే, ఇప్పుడు
ఇచ్చేసి ఆరాధన అవుతుంది కదా, నివేదన చేస్తాడు, తర్వాత ఇస్తా మరి నీకు.
ఆరాధన అవుతుంది కదా. అదే సార్ సార్ దేవుని దేవుని ముందు పూజ చేస్తాను, దేవుని పూజ ఎక్కువ.
అన్న ఇది ఆరాధనకు వాడేసి
అది ఎట్లా ఉంటుందా?
ఉండే వరకు చెప్తాను, అయిపోయింది.
ఇంతమంది ఇప్పుడు కలశాలు పట్టుకొని వస్తే నువ్వు లైవ్ ఏడిస్తావు.
నేను అటు సైడ్ పెట్టుకుంటా, వాళ్ళు ఇస్తే లోపలికి వెళ్ళి మీరు తీసుకొని ఇస్తే కిందికి వెళ్ళి నేను కొంచెం దేవుని చూపించేవాళ్ళు.
లోపలికి ఇచ్చిండు అన్న అడిగిన అడిగారు పెద్ద బయటనే పెట్టిండు.
ఏంటిది
వస్తున్నాం ఇది అన్న అడిగిన అడిగారు పెద్ద.
మొత్తం లోపేసేసేసి కింద స్వామిని ఒక్కడనే దూపి మరి
అదే చూపిస్తా, గిడి కింద పెట్టేస్తా,
నీళ్ళు పడకుండా చూసుకో.
గీడ పెడతా బయట. హలో గురుగారు, గురుగారు తమ్ముడు ఒక ఐదు నిమిషాలు వెనకకు పెట్టుకోరాదు. ఓకే సెట్ చేసుకుంటా.
అని
అవునా, ఒక్క నిమిషం
పట్టుకున్నప్పుడు
పెట్టినా కానీ ఒక్క నిమిషం సెట్ చేసుకోవాలి.
సవనేశ ప్రవాచ యాచకర్తమఘవన్యంద్రజన్
బయట నుండి కూడా
అన్న కవర్ ఏడ పెట్టినా అన్న?
పైన సంచిలో ఉంటుంది. ఏమా
అప్పుడే వచ్చిన మీరు లోపల
పోతున్నావా? పోతున్నావా? అయిపోయిందా? నాకు నాకు
ఏమైంది?
తొందరపడక.
ఏమైంది? లేదు ప్లాస్టిక్ అన్ని దాంట్లో పెట్టేసి డబ్బా ప్లాస్టిక్ ఎందుకని పక్కన పెట్టినాను. ఒక చిన్నది ఉంటుంది దాంట్లోనే ఉన్నది, చిన్నది కూడా
లోపల ఉంటావు కదా అభిషేకం
లోపల నేను ఉండాలా? కలశాల దగ్గర ఉంటాను అంటే వాళ్ళు చెక్ చేస్తున్నారని
అంటే అందరు వస్తాయి ఇప్పుడే ఇచ్చేకు.
ఇస్తున్నా.
ఇవి స్టార్ట్ చేస్తా, లైవ్ ఇస్తా, ఒక రెండు నిమిషాలు టైం తీసుకుంటా.
లైవా? బటన్ పెట్టు
సాయి, నీకు ఏం చెప్పినా నీకు దాన్ని ఒక డబ్బా నూనె.
అయ్యా నూనెనా?
ఇది ఇటర్న్ పెట్టేసాం అనుకో అన్న, అటు కొంచెం
ఎటు
ఇగో నా నా ప్లేస్లో పెట్టు, స్టాండ్ వేసి ఇట్లా.
గిటు ఇటు కలశాలు తీసుకు అటు జరుపుడు ఇటు జరుపుడు ఉన్నది.
అమ్మా ఇగో తల్లి
ఆ జగదీష్ కూడా రమ్మని, జగదీష్ రమ్మని.
పూజారి వాడేనా? జయ స్వామి.
స్వామి.
నానాగోత్రోద్భవస్య శ్రీచరణామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీప్రియానామ్యాः సహకుటుంబానాం సబాంధవానాం రామానుజగోత్రోద్భవస్య మురళీమోహన్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య కోమలనామ్యాः సుపుత్రస్య ఉదయకిరణ్ నామధేయస్య పారిజ అమ్మగారు మాతుః పారిజాత నామధేయస్య సహకుటుంబానాం కౌశికగోత్రోద్భవస్య జగన్నామయజమానస్య సహకుటుంబానాం మమ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక
అభి
దీపమ్మా
ఆదిదైవిక ఆదిభౌతిక కామన అనుష్ఠీయమాన ప్రాతః శతఘట అభిషేకాఖ్య కర్మ ఆచార్య వర్యైః సహ కారయిష్యే. నేను అక్కడ మనోడు ఆయిల్ వస్తున్నాడు, అది కింద పడుతుంది, దానికి హెల్ప్ చేయమని చెప్తున్నాను.
వాడు ఏమన్నా తెలుసా నీకు ఎందుకులే, నేను చూసుకుంటాను. అది నీకు తెలియదు.
వాడు అన్నాడు
అందరు నీలాగానే రా, తమ్ముళ్ళందరూ నీలాగానే. అన్న అంటే ప్రేమ.
స్వామి ఫోన్ మీద ఫోన్.
మార్చు అరవింద్ మనోడా, అదే అర్థమైంది.
ఆఫీస్
ఏ ఆగు. డబ్బా మన అలానే పెట్టు. సరే, everything okay, everything will be okay.
Cut చేసాడు. నేను కాల్ చేస్తే వాడు కట్ చేస్తాను, వాడు కాల్ చేస్తే నేను కట్ చేస్తాను.
ఒక పని చేయండి, మెసేజ్ పెట్టుకోండి. నేను కట్ చేస్తాను, నువ్వు లిఫ్ట్ చేయి, నువ్వు లిఫ్ట్ చేయి.
అది కాకపోతే చేసి కలశం పట్టుకున్నప్పుడు చిక్కున అన్న అంటే కలశం పట్టుకోవడం పని చేస్తాను కావాలని కూర్చుని
ఏ సాయి, ఇవన్నీ బయట పెట్టు.
అన్న పెరుమాళ దగ్గర ఎవరు ఉంటారు? నువ్వే ఉంటావా? నేను ఉండాలా? కలశాల దగ్గర ఎవరు ఉంటారు? అదొక అందుకో అటు బయటకు పంపించేసి.
భూమికి జానుడు
ఓయ్ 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 నిన్న ఉరుకుతున్నావు.
కొబ్బరికాయలు తర్వాత చివరిలో పడతామమ్మా, అంత అయిపోయినా నా పన్ను కూడా ఇవ్వండి, అంత అయిపోయినా నైవేద్యం పెట్టండి.
మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ కృతాయాస్తు మంగళం.
తత్కృతాయ మంగళం గోవింద.
గోవిందా.
ఇస్తున్నా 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 అన్న కంకణాలు అవి ఇచ్చేసి.
బయట పెట్టు.
ఇలా.